రోజుకో కొత్త ఎత్తుగడతో స్మగ్లర్లు రెచ్చిపోతున్నారు. ఇటీవల విగ్గులో డ్రగ్స్ పెట్టి స్మగ్లింగ్ చేస్తూ ఓ వ్యక్తి పట్టుబడ్డాడు. ఇప్పుడు కొందరు ఖర్జూర పండ్లలో గోల్డ్ పెట్టి అక్రమ రవాణా చేస్తూ పట్టుబడ్డారు. కవిత్వానికి కాదేది అనర్హం అని కవులంటే స్మగ్లింగ్కు వీలు కాని సరుకే లేదంటున్నారు కేటుగాళ్లు. ఎక్కడికక్కడ కస్టమ్స్ అధికారులు స్మగ్లర్స్పై ఉక్కుపాదం మోపుతున్నా అధికారుల కళ్లుగప్పి బంగారాన్ని తరలించేందుకు యత్నిస్తూనే ఉన్నారు ఈ అక్రమార్కులు. తాజాగా దేశ రాజధాని ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో బంగారాన్ని అక్రమంగా తరలిస్తున్న ఓ వ్యక్తిని కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు. అతని వద్ద నుంచి సుమారు 172 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. వివరాల ప్రకారం SV 756 విమానంలో జెడ్డా నుంచి ఢిల్లీకి వచ్చిన 56 ఏళ్ల వయసున్న ఓ ప్రయాణికుడిపై అనుమానంతో కస్టమ్స్ అధికారులు తనిఖీ చేశారు. బ్యాగేజీ చెకింగ్ సమయంలో అతని లగేజీపై వారికి అనుమానం వచ్చింది. అతని వద్ద ఉన్న ఖర్జూర పండ్ల మూటను ఓపెన్ చేసి పరిశీలించారు. ఆ పండ్లలో గింజల ప్లేస్లో బంగారు ముక్కలను అమర్చినట్లు గుర్తించారు. ఆ ఖర్జూర పండ్ల బ్యాగ్లో ఒక బంగారు చైన్ను కూడా అధికారులు గుర్తించారు. ఖర్జూర పండ్లలో దాచిన ఆ బంగారం మొత్తం 172 గ్రాములు ఉన్నట్లు అధికారులు తెలిపారు. సదరు వ్యక్తిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.